దేశంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న రైలు ప్రమాదాలకు సూత్రధారి పాకిస్తాన్ బేస్డ్ ఉగ్రవాది అయిన ఫరక్తుల్లా గోరీ అనే ఒక ఉగ్రవాది. దీనికి సంబంధించి నా బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది కదా, గ- మన భారతదేశంలో గత ఎనిమిది నెలలుగా జరుగుతున్న రైలు ప్రమాదాలకు ఈ ఉగ్రవాది చెప్పిన సూచన ఏంటంటే, వారి యొక్క స్లీపర్ సెల్స్కి మనం భారతదేశం అనేది చాలా పెద్ద దేశం. ఇలాంటి భారతదేశంలో ఉగ్రదాడి చేయాలంటే మిసైల్స్ అవసరం లేదు, బాంబులు వేయాల్సిన అవసరం లేదు. కేవలం రైలు పట్టాలపై రాళ్ళు బండి పెట్టి ట్రైన్ పట్టాలు తెప్పించండి, కొన్ని వందల మంది ప్రాణాలు పోతాయి. వారికి తెలియంది ఒకటే, భారతదేశ రైల్వేస్లో ప్రయాణించేది ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్న కొంతమంది గుర్తించాల్సింది, ఉగ్రవాదానికి మతంతో పని లేదు. భారతీయులు ఉన్న ముస్లింలు వేరు, పాకిస్తాన్లో ముస్లింలు వేరు. పాకిస్తాన్లో ఉన్న బేస్డ్ ఉగ్రవాదికి భారతదేశంలో ఉన్న ముస్లింతో సంబంధం లేదు. మీరు ఒకటి గుర్తుంచుకోండి. అనుమానాస్పదంగా కనిపిస్తే కనుక, దేశ భద్రతకు విఘాతం కలిగించేలాగా వాళ్ళ వ్యవహారం ఉంటే కనుక మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపై కంప్లైంట్ చేయండి. ఎందుకంటే దేశ భద్రత విషయంలో ఎవరో ఒక చిన్న పొరపాటు జరిగినా సరే అది కొన్ని వందల ప్రాణాలు బలికొంటుంది.